ప్రాణాపాయస్థితిలో ఉన్న ప్రేమవల్లిచంపపగలగొట్టి నిజాన్ని బయటపెట్టిన వేదవతి. నిజంగానే ఇదంతా జరగబోతుందా, అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ధీరజ్ మాటలు గుర్తు చేసుకొని ధీరజ్ నా సమస్యని నేనే తీర్చుకుంటే సరిపోయేది అని ఇప్పుడు అంటున్నాడు. ఇప్పుడు కళ్యాణ్ గురించి చెప్తే ఆ సమస్యని తీరుస్తాడా తీర్చడో తెలియడం లేదు, ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటుంది ప్రేమ అయితే. ఇక ప్రేమ అలా ఆలోచిస్తూ ఉండడం అంతా కూడా వల్లి గమనిస్తూ ఉంటుంది. ప్రేమ ఆ రోజు నుంచి ఏదో పోగొట్టుకున్న దానిలాగా దిగులుగా కనిపిస్తుంది. మొత్తానికి ఏదో జరుగుతుంది అని వల్లికి అనుమానం వస్తుంది. తరువాత ఇంకా ప్రేమకి అయితే కళ్యాణ్ మళ్ళీ ఫోన్ చేస్తాడు. నేను చెప్పిన గెస్ట్ హౌస్కి నేను చెప్పిన సమయానికి నువ్వు రావాలి, రాకపోతే రేపు ఊరంతా పాంప్లెట్స్ లాగా మన ఫోటోల్ని పంచి పెడతాను అని కళ్యాణ్ అయితే ప్రేమని బెదిరిస్తూ ఉంటాడు. అప్పుడే ఇక ప్రేమ అయితే దిగులుగా కూర్చొని బాధపడుతూ ఉంటుంది. ఇంతలో నర్మద అయితే ప్రేమ దగ్గరికి వచ్చి ఏమైంది ప్రేమ, ఎందుకు అలా ఉన్నావో అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇంకా నర్మదక్క ఇప్పటికే వాళ్ళ నాన్న హార్ట్ అటాక్తో బాధపడుతున్నారని తను చాలా బాధపడుతుంది. ఇప్పుడు నా సమస్యని చెప్పి తనని ఇంకా టెన్షన్ పెట్టడం సరికాదు అని అనుకుంటూ ఉంటుంది ప్రేమ అయితే. ఏం లేదక్కా, నేను బాగానే ఉన్నాను, నువ్వే దిగులుగా ఉన్నావు, మీ డాడీకి ఏమీ జరగదు, ధైర్యంగా ఉండక్కా అని అంటూ ప్రేమ నర్మదకి ధైర్యం చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక నర్మద అయితే సరే ప్రేమ, ప్రాబ్లం ఏమీ లేదు కదా, ప్రాబ్లం ఏదైనా ఉంటే నాతో చెప్పు, నీలోనే దాచుకోవద్దు అని అంటూ ఉంటుంది. నర్మద అయితే లేదక్కా, నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు, ఏదైనా ప్రాబ్లం అయితే నీతో నేను చెప్తాను కదా అని ప్రేమ అంటూ ఉంటుంది. ఇంతలో ఇంకా ప్రేమ అయితే ఏం చేయాలి, ఈ సమస్యని ఎలా పరిష్కరించాలి అని ఆలోచిస్తూ ఇక బయటికైతే వెళ్తుంది. అలా బయటికి నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఆ దుర్మార్గుడు నా జీవితాన్ని నాశనం చేయాలనుకుంటున్నాడు, అలాంటి దుర్మార్గుడికి నేను లొంగను, నా జీవితాన్ని నేను నాశనం చేసుకోను, ఏం చెయ్యాలి, అయినా ఈ నిజం బయటికి వస్తే మా అమ్మ వాళ్ళు చాలా బాధపడతారు, నేను ఒకణ్ణి ప్రేమించి మోసపోయానని, ధీరజ్ నేను ప్రేమించుకొని పెళ్లి చేసుకోలేదని తెలిస్తే వాళ్ళ పరువు పోతుంది. మరొక పక్క మావయ్య ఆ రోజు నగల విషయంలోనే అత్తయ్యని అంతలా తిట్టారు, అంతలా ద్వేషించారు. ఇప్పుడు మా పెళ్ళి అత్తయ్యే జరిపించిందని ఆ విషయం మావయ్యకి చెప్పకుండా ఇన్ని రోజులు మా వాళ్ళ చేత అవమానం పడుతున్నా కూడా నిజాన్ని అత్తయ్య బయట పెట్టలేదని మరోసారి మావయ్య అత్తయ్యని దూరం పెడతారు. అత్తయ్య ఆ దూరాన్ని తట్టుకోలేరు. ఇంతమందిని నేను బాధ పెడుతున్నాను, నా కారణంగా ఇంతమంది బాధపడుతున్నారు. ధీరజ్ కూడా నన్ను పోషించడానికి, నన్ను చదివించడానికి ఎంతో కష్టపడుతున్నాడు. పైగా మా వాళ్ళ చేత ఎన్నో మాటలు పడుతున్నాడు. అయినా నేను ఎవరికి ఉపయోగం, ఎవరికి నేను అవసరం లేదు. అలాంటప్పుడు నేను బ్రతికు ఉండడం కూడా వేస్టే. నేను బ్రతికి ఉంటే ఇన్ని సమస్యలు వస్తాయి. అదే నేను చచ్చిపోతే ఏ సమస్య ఉండదు. 4 రోజులు బాధపడతారు, తర్వాత అంతా కూడా సర్దుకుపోతుంది. పైగా నేను ఇలాగ నన్ను కాపాడడానికి ధీరజ్ నన్ను పెళ్లి చేసుకున్నాడన్న విషయం కూడా తెలిసి మా వాళ్ళు కొంచెం మావయ్య కుటుంబం మీద కొంచెం ద్వేషాన్ని తగ్గించుకోవచ్చు కూడా. అంతే, నేను వాడికి లొంగను, నేను ఆ వాడికి లొంగేది లేదు. నేను వాడికి లొంగకుండా ధీరజ్ భార్యగానే నేను చనిపోతాను అని ప్రేమ అయితే ఊరు బయట ఉన్న పాత బావిలో దూకడానికి ఇక ప్రయత్నిస్తూ ఉంటుంది. అప్పుడే అటుగా ప్రేమ వాళ్ళ నాన్న సేనాపతి అయితే వెళ్తూ ఉంటాడు. అప్పుడే ఇక బావిలో దూకబోతున్న ప్రేమనైతే చూస్తాడు. ఇక ప్రేమని చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు. ఇదేంటి ప్రేమ బావిలో దూకాలనుకుంటుందా ఏంటి అని పరిగెత్తుకుంటూ బావి దగ్గరికి వెళ్ళేసరికి బావిలో అయితే ప్రేమ దూకేస్తుంది. అలా ప్రేమ దూకేయడం చూసి ఒక్కసారే సేనాపతి షాక్ అయిపోతూ ప్రేమని కాపాడడానికి తను కూడా బావిలోకి దూకుతాడు. అక్కడే ఉన్న కొంతమంది రైతులు తాళ్లతో ఇద్దరినీ కూడా బయటికి తీస్తారు. సేనాపతి స్పృహలోనే ఉంటాడు కానీ ప్రేమ స్పృహలో ఉండదు, తనకి ఊపిరాడదు. ఇంకా వెంటనే ప్రేమని హాస్పిటల్కి అయితే తీసుకువెళ్తారు. ఇదంతా ఇలా జరుగుతూ ఉండగానే ఇక వల్లి అయితే ప్రేమ గదిలోకి వచ్చి ఇక ఫోటోలన్నీ కూడా చెక్ చేస్తూ ఉంటుంది. ఇక మొత్తానికి ప్రేమ కళ్యాణ్ తీయించుకున్న ఫోటోలు అయితే వల్లి కంటపడతాయి. ఇక ఇంతలో ప్రేమ ఆత్మహత్య చేసుకోబోయిందని తను హాస్పిటల్లో ఉందని తెలుసుకొని రామరాజు కుటుంబం మొత్తం కూడా వెళ్తారు. ఇక తరువాత వల్లికి ఈ విషయం తెలుసుకొని అందరూ హాస్పిటల్లోనే ఉన్నారు కదా, ఈ ప్రేమ గుట్టు అక్కడే బయట పెడతాను అని అంటూ ఫోటోలు తీసుకొని నేరుగా హాస్పిటల్కి వెళ్తుంది వల్లి అయితే. అప్పుడే ఇక సేనాపతి ధీరజ్ని చూసి, రే నా కూతురు నీ మీద ప్రేమతో నిన్ను పెళ్లి చేసుకుంటే దానికి ఈ పరిస్థితి పట్టించావా? అది ఆత్మహత్య చేసుకోవడానికి నీ వల్లేరా కారణం, నీ వల్లే. ఏమయ్యా రామరాజు, కోడల్ని ఎలా చూసుకుంటున్నాడో కొడుకు, కనీసం పట్టించుకునే పెద్ద మనిషివేనా నువ్వు? ఈరోజు నా కూతురు చావు బతుకుల మధ్య ఉందంటే కారణం మీరే.
కోడల్ని కూతుర్లా చూసుకుంటానని 10 మందిలో గొప్పగా చెప్పుకోవడం కాదు, అది ఇంట్లో కూడా అలాగే ప్రవర్తించాలి. నా కూతురికి ఏదైనా జరగరాంది జరిగితే మిమ్మల్ని ఎవ్వరిని కూడా నేను ప్రాణాలతో వదిలిపెట్టను అని సేనాపతి అయితే తిడుతూ ఉంటాడు. ఇంతలో వల్లి వచ్చి, అయినా నీ కూతురిది తప్పు పెట్టుకుని మా మామయ్య గారిని నిలదీస్తారేంటి? మీ కూతురు ఆత్మహత్య చేసుకోవడానికి కారణం మా మామయ్య గారు లేకపోతే ధీరజో కాదో, ఈ ఫోటోలు చూడండి అని ఫోటోలనైతే చూపిస్తుంది. ఇక ఆ ఫోటోల్ని చూసి ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే వేదవతి, నర్మద, ధీరజ్ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక ఇంతలో ధీరజ్ అయితే గుర్తు చేసుకుంటూ ఉంటాడు. నీతో ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి ధీరజ్ అని ప్రేమ మాట్లాడడానికి ప్రయత్నించినప్పుడు తను అసలు నీ సమస్యని నీకే వదిలేస్తుంటే నాకు సమస్య ఉండేది కాదు అని ధీరజ్ అన్న మాటలు గుర్తు చేసుకుంటూ ఉంటాడు. అంటే ఆ రోజు ప్రేమ నాకు ఏదో విషయాన్ని చెప్పడానికి వచ్చింది, బహుశా ఇదేనా, అందుకని ప్రేమ కళ్యాణ్ ఏమన్నా బెదిరిస్తున్నాడా తన్ని అని అనుకుంటూ ఇక ధీరజ్ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంతలో ఇక ప్రేమ ఫోన్కి ఫోన్ వస్తూ ఉంటుంది. ఆ ఫోన్ని ధీరజ్ అయితే ఎత్తుతాడు. ఏంటి నేను చెప్పిన ప్లేస్కి వస్తున్నావా, లేకపోతే ఈ ఫోటోల్ని పాంప్లెట్స్లా పంచమంటావా అని అంటూ ఉంటే, రే నా భార్య ఇప్పుడు ప్రాణాపాయ స్థితిలో ఉంది, దానికి కారణం నువ్వే అని ఇప్పుడే నాకు తెలిసిందిరా, నిన్ను వదిలిపెట్టను నేను అని అంటూ ఉంటాడు ధీరజ్ అయితే. అప్పుడే ఇక వల్లి అయితే, చూసారా మావయ్య గారు, పెళ్లికి ముందు ఒక ప్రేమ పురాణం ఉంది. ప్రేమకి తన కూతుర్ని పెంచుకోవడం రాక పెళ్లికి ముందే ఎవరితోనో తిరిగి ధీరజ్ని అమాయకుణ్ణి చేసి ధీరజ్కి భార్య అయ్యింది. ఇప్పుడు తన గుట్టు బయటపడుతుందని ఆత్మహత్య చేసుకోబోయింది అని అంటూ ప్రేమ గురించి తక్కువ చేసి మాట్లాడుతూ ఉంటుంది వల్లి అయితే. అప్పుడే ఇక వల్లి మాటలు విని వేదవతి వల్లి చంప పగలగొడుతుంది. వల్లి చంప పగలగొట్టి, ప్రేమ గురించి నీకేం తెలుసు, ప్రేమ వాణ్ణి ప్రేమించింది, కానీ వాడు ప్రేమని మోసం చేయబోయాడు. వాడు ప్రేమని మోసం చేయబోతే అప్పుడు నా కొడుకు చేత నేను ధీరజ్ మెడలో తాళి కట్టి ధీరజు ప్రేమ మెడలో తాళి కట్టేలా చేశాను అని అంటూ వేదవతి అయితే నిజాన్ని బయట పెడుతుంది. అది విని ఒక్కసారి భద్రావతి కుటుంబం షాక్ అయిపోతూ, ఏంటి నువ్వు చెప్పేది, అంటే ధీరజ్ ప్రేమ ప్రేమించుకోలేదా అని అడుగుతూ ఉంటే, లేదు ధీరజ్ ప్రేమ ప్రేమించుకోలేదు, ప్రేమ కళ్యాణ్ అనే వాణ్ణి ప్రేమించి మోసపోయింది. వాడు అమ్మాయిల్ని మోసం చేసేవాడు, ప్రేమ దగ్గర ఉన్న నగల్ని కొట్టేసి ప్రేమని మోసం చేసి ప్రేమని విదేశాలకి అమ్మేయాలని ఒక వ్యభిచారిగా ప్రేమని అరెస్టు చేయించాలని చూస్తే నేనే నా కొడుకు చేత బలవంతంగా తాళి కట్టించి ప్రేమ జీవితాన్ని కాపాడాను. ఈ విషయం ఎవ్వరికీ తెలియకూడదని నేనే ధీరజ్ దగ్గర మాట తీసుకున్నాను. అంతే తప్ప ఆస్తి కోసమో లేకపోతే ఇంకొక కారణంగానో నా కొడుకు నీ కూతురు మెడలో తాళి కట్టలేదురా అని అంటూ సేనాపతికి చెప్తూ ఉంటుంది. ఆ రోజు కనుక నా కొడుకు నీ కూతురు మెడలో తాళి కట్టకపోయుంటే నీ కూతురు వ్యభిచారిగా పోలీస్ స్టేషన్లో ఉండేది. ఆ పరిస్థితి చూసి నువ్వు తట్టుకునేవాడివా అని అంటూ వేదవతి అయితే అసలు నిజాన్ని బయట పెడుతుంది. ఇదంతా విని రామరాజు షాక్ అయిపోయి అలా చూస్తూ ఉండిపోతాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని ఇప్పుడు నిజం తెలుసుకున్న రామరాజు ఎటువంటి నిర్ణయం తీసుకోబోతున్నాడో, సేనాపతి ఇప్పటికైనా రామరాజుని క్షమించి బావగా దగ్గరవుతారా రెండు కుటుంబాలు అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి.